BRS party MLC కవిత నిన్న నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బీసీ కులాల ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని బీసీల రిజర్వేషన్ల గురించి, బీసీల హక్కుల గురించి మాట్లాడడం నిజంగా చాలా ఆశాస్పదంగా ఉంది. ఎందుకొరకంటే వీళ్ళు 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించి బీసీల వ్యతిరేకంగా ముద్రపడి ఈరోజు అధికారానికి దూరమై ఒక్క సంవత్సరం గడిచిన వెంబడే మళ్ళీ అధికార దాహంతో ఈరోజు ఇంటింటికి తిరుగుతూ బీసీ వాదాన్ని జనాల్లోకి తీసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని బీసీ సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకొరకంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన సర్వే రిపోర్ట్ను బహిర్గతం చేయకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసిన రిపోర్టును బేస్ చేసుకొని అమలు చేయాలి, లేకుంటే మేము ధర్నాలు చేస్తాం, దీక్షలు చేస్తామని మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. ఎందుకొరకంటే వాళ్ళు అధికారంలో ఉన్న రోజులు ఆ రిపోర్ట్ను పక్కన పెట్టి ఆ రోజు రిపోర్టు బహిర్గతం అయితే వీళ్ళకి రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, రిజర్వేషన్ల పరంగా కానీ వీళ్ళకి అవకాశాలు కల్పించవలసి వస్తుందని ఆ రోజు రిపోర్టును దాచిపెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసిన సర్వేను పట్టుకొని వీళ్ళకు హక్కులు కావాలి, బీసీలకు న్యాయం చేయండి, బీసీల గురించి చట్టం చేయండి, బిల్లులు పెట్టండి అని మాట్లాడడం నిజంగా మేము బీసీ సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకొరకంటే వీళ్ళు ఒకే ఒక సంవత్సరం అయింది అధికారానికి దూరం అయ్యి, మళ్ళీ అధికార దాహంతో వీళ్ళు ఈరోజు మళ్ళీ గద్దెనెక్కేందుకు బీసీ భావజాలం ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బలంగా ఉన్న ఈ సందర్భంలో ఈ బీసీ వాదాన్ని తీసుకొని మళ్ళీ బయటికి సమాజానికి రావాలని చూస్తున్నారు. దీన్ని మేము ఒకటే స్పష్టంగా కవిత గారికి సూటిగా ఒకటే సవాల్ విసురుతున్నాం. మీరు నిజంగా బీసీల పక్షపాతి అయితే, బీసీల బాగోగులు చూసుకునేవారైతే మీ అన్న కేటీఆర్ గారిని కార్యనిర్వాహక అధ్యక్షుడిగా మార్చి ఒక బీసీని వెంబడే మీరు అనౌన్స్ చేయండి. అదేవిధంగా రేపు భవిష్యత్తులో మీరు అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని ప్రకటించిన తర్వాతనే మీరు బీసీ సమాజం గురించి, బీసీల హక్కుల గురించి మాట్లాడేందుకు మీకు హక్కుగా మేము భావిస్తాం. ఇంకొకటి, ప్రధానంగా ఈ నెలలో రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. దాంట్లో మీకు నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే, ఎంబీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఒక ఎంబీసీకి ఈ యొక్క ఎమ్మెల్సీ స్థానాన్ని మీరు కేటాయించి మీ బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని బీసీ సమాజ్ సవాల్ విసురుతుంది. అదేవిధంగా మీరు ఇన్ని రోజులు ప్రశాంతంగా ఉన్న మీరు మళ్ళీ బీసీ భావజాలం బలంగా అయిన సందర్భంలో మీరు బయటికి రావడం చూస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది బీసీ మేధావులు, బీసీ రాజకీయ నాయకులు, బీసీ విద్యార్థి నాయకులు, బీసీ సంఘ నాయకులు, కుల సంఘ నాయకులు, ప్రజా సంఘాలు, చాలా బీసీల మీద అవేర్నెస్ ఉన్న నాయకులు ఈరోజు తెలంగాణలో చాలా మంది ఉన్నారు. కాబట్టి మీ నాయకత్వంలో పనిచేసేందుకు ఈరోజు బీసీ సమాజం ఏం కోరుకోవడం లేదు. ఎందుకంటే మళ్ళీ బీసీ ముసుగులో మళ్ళీ రేపు మీరు అధికారంలోకి రాండి, మళ్ళీ మీ 10 సంవత్సరాలు మీ వెలమ పాలన చూసినాం, మళ్ళీ మీరు అధికారంలోకి రావాలని, మళ్ళీ మీరే రాజ్యాన్ని ఏలాలని కలలు కంటున్నారు. కాబట్టి దీన్ని బీసీ సమాజం విస్మరించే పరిస్థితిలో లేదు. మీరు ఎప్పుడైనా సరే బీసీల గురించి మీరు చిత్తశుద్ధి ఉంటే మేము పైన చెప్పిన డిమాండ్స్ ఒప్పుకొని మీరు అప్పుడే మీ బీసీ గురించి, బీసీ వాదం గురించి, బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడి బీసీ సమాజం డిమాండ్ చేస్తుంది.